Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే నేను మీకోసం చూపించబోయే recipe చికెన్ shawarma. మా పిల్లలైతే చాలా రోజుల నుంచి నన్ను అడుగుతున్నారు, mummy chicken shawarma chicken chicken shawarma అని. బయటికి వెళ్ళి తినొచ్చు, బట్ బయటికి వెళ్ళి తింటే అంత బాగోవు. సో ఇంట్లోనే నేను ప్రిపేర్ చేస్తున్నాను మా పిల్లల కోసం. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను నేను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో స్టార్ట్ చేద్దాం.
Four hundred grams of chicken తీసుకున్నాను. మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఒక స్పూన్ జీ సాజీరా, ఒక స్పూన్ గరం మసాలా అండ్ ఒక స్పూన్ పెప్పర్, ఒక spoon coriander seeds, garlic ginger paste, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, ఒక రెండు గ్రీన్ చిల్లీస్ కూడా వేసాను, ఒక లెమన్ పీస్, కొంచెం వెనిగర్, కొంచెం పెరుగు, కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశానండి కలరింగ్ కోసం. మిక్సీ పట్టుకోవాలి ఇదంతా. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న మసాలా అంతా చికెన్కి బాగా పట్టించాలి. మొత్తం చికెన్ పీసెస్కి కలపాలండి సాల్ట్ వేసి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కీరా, ఆనియన్, క్యారెట్ కట్ చేసుకుందాం. కొన్ని కట్ చేసుకుంటాను, కొన్ని తురుము చేసుకోవాలండి. నేనైతే కొన్ని కట్ చేసుకుంటున్నాను, కొన్ని తురుముకుంటాను. పక్క పెట్టేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకుందాం. ఇప్పుడు చికెన్ అంతా ఫ్రై చేసుకోవాలండి మనం. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. మొత్తం వాటర్ వచ్చేస్తాయి కదండి, ఆ వాటర్ మొత్తం బాయిల్ అయిపోయి మొత్తం డ్రై అయిపోవాలి. ఇంకా ఆ వాటర్లో అది ఉడికిపోవాలి. నేను ఇందులో వాటర్ యాడ్ చేయలేదండి, చికెన్లో వచ్చిన వాటర్ అవి. ఆ వాటర్ మొత్తం డ్రై అయిపోవాలి, వాటర్ వాటర్ ఉండకూడదు. ఇప్పుడైతే చపాతీ చేసుకుందాం మనం. చపాతీ పిండి అయితే నేను గోధుమ పిండితో చేస్తున్నాను చపాతీ. యాక్చువల్గా అయితే శవర్మా మైదాతో చేస్తారు. సో అది పిల్లలకి అరగదని చెప్పి నేను గోధుమ పిండితో చేస్తున్నాను. ఇదైతే నేను పొద్దున్నే నానబెట్టుకున్నాను.
వితౌట్ ఆయిల్ నేను నానబెట్టానండి పిండి, ఆయిల్ ఏం పోయలేదు నేను. వితౌట్ ఆయిల్ చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడైతే చపాతీ చేసుకుందాం. నేనైతే వితౌట్ ఆయిల్ చేస్తానండి, పిండితో చేస్తాను. చూడండి ఇలా మెత్తగా చేసుకుని చపాతీ చేసుకుంటే మంచిగా వస్తుంది. నేనైతే పొడి పిండి వేసి చేస్తానండి. కొంచెం కింద వేస్తాను, కొంచెం చపాతీ పైన వేస్తాను, వేసి చేస్తాను చపాతీ. ఇలా వేసుకొని రోల్ చేసుకోవాలి. రోల్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి, లేకపోతే ఇలా వచ్చేస్తూ ఉంటుంది. కొంచెం చూసుకుంటూ చేసుకోవాలి. చపాతీలు అంటుకుంటుంది అన్నప్పుడు కొంచెం పిండి వేసుకోవాల్సి వస్తుంది. పిండి వేయాలి, లేకపోతే కింద అంటేసుకుంటుంది. చూసారు కదండి ఇలా చేస్తున్నాను. ఇప్పుడైతే చికెన్ చూద్దాం. దగ్గరికి వచ్చేసిందండి. ఇదైతే ఉడికిపోతుంది, వాటర్ కూడా డ్రై అయిపోయాయి. ఇప్పుడైతే చపాతీ కాల్చుకుందాం. నేనైతే చపాతీ కాల్చుకుంటున్నానండి. చపాతీ నల్లగా అయ్యే వరకు కాల్చకూడదు. నల్లగా కాల్చుకోవడం వల్ల చపాతీ చేదు వచ్చేస్తుందండి. తింటున్నప్పుడు కొంచెం చే టేస్ట్ చేదు అనిపిస్తుంది. సో చూసుకొని కాల్చుకోవాలి. కొంచెం హీట్ అవ్వగానే దాన్ని తిప్పుకోవాలి ఇలా. ఇప్పుడైతే కర్రీ చూద్దాం ఎలా ఉంది. అయిపోయింది, ఇదైతే అయిపోయింది ఫ్రై. చపాతీ చూస్తున్నారు కదండి, ఇలా చేసుకోవాలి. ఇలా కొంచెం ప్రెస్ చేస్తే కొంచెం పొంగి క్రిస్పీలా ఉంటుంది చపాతీ. అప్పుడు తింటున్నప్పుడు కూడా మంచిగా అనిపిస్తుంది. చూసారు కదండి, ఇలా ఉండాలి చపాతీ. ఇంకోటి వేసుకుందాం. అండ్ ఇవైతే పీసెస్ కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, నేను గంటెతోనే కొంచెం పీసెస్ని ఇలా ప్రెస్ చేస్తే చిన్నగా అయిపోతున్నాయి. సో నేను అలా చేసుకున్నాను. పెద్దగా ఉంటే ఏంటంటే మనం రోల్ చేసేటప్పుడు బాగుండదు, అందుకే నేను కొంచెం చిన్నగా ఇలా ప్రెస్ చేస్తున్నాను. చూడండి పీసెస్ని ఇలా మెత్తగా చేసుకోవాలి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొంచెం లెమన్ పిండి వేసుకున్నాను. ఇప్పుడైతే ప్రిపేర్ చేద్దాం. ఇదైతే మయోనీస్ అండి. షవర్మాకి మయోనీసే టేస్ట్. మనం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇది బయట మీకు షాప్లో దొరుకుతుంది, ఇంకా మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చపాతీ మీద ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇది చూడండి, ఇలా చేసుకోవాలి, ఇలా స్ప్రెడ్ చేయాలి చపాతీ మొత్తం. నేనైతే ఎక్కువ తింటాను, మయోనీస్ ఎక్కువ తింటాను నేను, కొంచెం ఎక్కువ వేసుకుంటాను నేను. మా పిల్లలు కూడా ఎక్కువ తింటారు, సో కొంచెం ఎక్కువ వేస్తాను. ఇదే టేస్ట్ షవర్మాకి. ఇది ఇంకా దీని ఇందులో మన కీరా కీరా పీసెస్ ఇంకా ఎమ్మీ ఎమ్మీ చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా, ఇలా స్ప్రెడ్ చేయాలి మొత్తం చపాతీ మొత్తం. ఇప్పుడైతే చికెన్ వేసుకుందాం. మీకు కావాల్సినంత వేసుకోవచ్చు. నెక్స్ట్ కీరా, క్యారెట్, ఆనియన్ తురుము వేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేద్దామండి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, చూస్ చూసుకొని చేసుకోవాలి, నీట్గా చేసుకొని. ఈ చివరికి అటు చివరికి రెండు పిన్నులు అయితే పెట్టాను నేను. ఇది ఆగట్లేదు, ఇంకొకటి పెట్టాలి. చూస్తున్నారు కదండి, మన షవర్మా అయితే రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి షవర్మా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలకి చాలా హెల్తీ కూడా. బయట తినే వాటికంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిది. నేనైతే ఇంకోటి ప్రిపేర్ చేస్తున్నాను, ఇంకో చపాతీకి అయితే వేస్తున్నాను చూడండి.
చికెన్, క్యారెట్, ఆనియన్, కీరా తురుము మూడు వేసేసుకుందాం. ఫోల్డ్ చేసుకుందాం. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూసారుగా ఫ్రెండ్స్, నేను చేసిన శవర్మా మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Shawarma is ready. ఇలా ప్రిపేర్ చేసుకొని తినండి, ఇంట్లోనే హెల్తీగా ఉంటారు.